ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఊరట కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం 2024 జనవరి 1 నుంచి చెల్లించవలసిన కరువు భత్యం డిఏ విడతను మంజూరు చేస్తూ అధికారికంగా ఉత్తర్వులు త్వరలో జారీ చేయనుంది. ఈ పెంపుదల ద్వారా ఉద్యోగుల నెలవారీ జీతాలు పెరగనున్నాయి. ఈ వీడియోలో పెరిగిన డిఏ శాతం ఎంత, దాన్ని ఎలా లెక్కిస్తారు మరియు వివిధ బేసిక్ పే స్లాబ్లలో ఉన్న ఉద్యోగుల జీతంలో ఎంత పెరుగుదల ఉంటుందో ఉదాహరణతో సహా వివరంగా వివరిస్తున్నామండి. ఇక జనవరి 2024 డిఏ పెరిగిన డిఏ శాతం వచ్చేసి 3.64%. పాత డిఏ వచ్చేసి 33.67%. కొత్త డిఏ మొత్తం 33.67% ప్లస్ 3.64%, మొత్తం కలిపి 37.31%. దీని చెల్లింపు విధానం: పెంచిన డిఏను జనవరి 1, 2024 నుండి వర్తింపచేసి ఆగస్టు 1వ తేదీన అందుకునే వేతనాలతో కలిపి నగదు రూపంలో చెల్లించనున్నారు. అసలు కరువు భత్యం డిఏ అంటే ఏమిటి? దాని ప్రాముఖ్యత తెలుసుకోండి. దేశంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగుల కొనుగోలు శక్తి తగ్గకుండా ఉండేందుకు ప్రభుత్వం బేసిక్ పేపై నిర్దిష్ట శాతంలో ఇచ్చే భత్యమే కరువు భత్యం. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాలను కాపాడుకోవడానికి అత్యంత కీలకమైనది. ప్రభుత్వం ఈ డిఏను సకాలంలో విడుదల చేయడం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచుతుంది. ఈ డిఏ పెంపు వలన మీ జీతం ఎంత పెరుగుతుందో ఒక చిన్న లెక్కతో అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక ఉద్యోగి మూల వేతనం బేసిక్ పే 33,590 రూపాయలు అనుకుందాం. పాత డిఏ 33.67% ప్రకారం లెక్కింపు ఎలా ఉంటుందంటే 33,590 ఇంటూ 33.67% ఈజ్వల్ టు 11,310 రూపాయలు సుమారుగా ఉంటుంది. అదే కొత్త డిఏ 37.31% ప్రకారం లెక్కించే విధానం 33,590 ఇంటూ 37.31% ఈజ్వల్ టు 12,632 రూపాయలుగా సుమారుగా ఉంటుంది. అంటే 33,590 బేసిక్ పే ఉన్న ఉద్యోగికి ఈ డిఏ పెంపు వలన నెలవారీ జీతంలో 1,322 రూపాయలు పెరుగుతుంది. ప్రభుత్వం ఈ డిఏను నగదు రూపంలో చెల్లించాలని నిర్ణయించడం ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనాన్ని ఇస్తుంది. ఇప్పటికే చాలా వరకు ట్రెజరీ కార్యాలయాల్లో జూలై నెలల జీతాల బిల్లులు తయారు పూర్తయింది. ఈ కొత్త డిఏ విలువను నిధి పోర్టల్లో కూడా అప్లోడ్ చేయడంతో జీతాల చెల్లింపు ప్రక్రియ సజావుగా సాగనుంది. జనవరి 2024 డిఏ చెల్లింపు అనేది ప్రభుత్వ ఉద్యోగులకు ఒక సానుకూల పరిణామం. ఇది వారి జీతంలో స్పష్టమైన పెరుగుదలను చూపిస్తుంది. అయితే ఇంకా అనేక డిఏ విడతలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని కూడా ప్రభుత్వం త్వరగా విడుదల చేసి ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రస్తుతానికి ఈ పెంపుదల ఉద్యోగులకు కొంతమేర ఊరటనిస్తుందనటంలో సందేహం లేదు.